మన ప్రభు యేసుక్రీస్తుల వారు తన తాను సేవ చేస్తున్న సేవా కాలంలో సేవా కాలంలో హెబ్రీ గ్రంథ గ్రంథంలో రాయబడింది. ఆ హెబ్రీ పుస్తకంలో ఐదవ అధ్యాయం ఏడవ వచనం ఒక ఏడవ వచనం ఒకసారి గమనించండి. శరీరధారి ఉన్న దినములలో మహారోదనముతోనూ కన్నీళ్లతోనూ తను మరణము నుండి రక్షింపగల వానికి ప్రార్థనలు యాచనలు సమర్పించి భయభక్తులు కలిగి ఉన్నందున ఆయన అంగీకరింపబడెను. ఆయన కుమారుడై ఉండి తాను పొందిన శ్రమల వలన విధేయతను నేర్చుకొనెను. మన ప్రభు అయిన యేసుక్రీస్తులు అంటే క్రీస్తుల వారంటే ఆయన సేవ చేస్తున్న ఆ శరీరధారిగా ఉన్న దినాల్లో అంటే మహారోదనముతో ప్రార్థనలు చేస్తూ ప్రార్థనలు చేస్తూ భయభక్తులు కలిగి ఉన్నందున దేవుని దేవునికి అంగీకరించబడి ఒక దేవుని కుమారుడిగా ఉన్న యేసుక్రీస్తుల వారు శ్రమల వలన విధేయత నేర్చుకున్నాడు. విధేయత. రోజు ఆ విధేయత గల జీవితం నీ కుటుంబంలో కానీ నీ వ్యక్తిగత జీవితంలో ఉందా? విధేయత అంటే లోబడుట, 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 లోబడే జీవితం, మాట వినే జీవితం, మాటను అంగీకరించే జీవితం. ఇన్ని వారాల దేవుని వాక్యం వింటున్నావే, ఏవైనా ఒక్క ఒక్క వారమైన ప్రభు చెప్పిన మాటలు కాస్త హృదయానికి నొచ్చుకున్నాయా? సరే, నొచ్చుకున్నా నొచ్చుకున్నా ఆ వాక్యం ప్రకారంగా జీవించాలని తీర్మానం చేస్తున్నావా? తీర్మానం చేస్తున్నావా? వాక్యానికి లోబడగలిగిన మనసు నీకుందా? వాక్యానుసారంగా నువ్వు బ్రతుకుతున్నావా? ఆలోచించండి, ఆలోచించండి. ఎన్ని వారాలు.